Super star Mahesh Babu, young director Anil Ravipudi కాంబినేషన్లో తెరకెక్కిన సరిలేరు నీకెవ్వరు ఎంత ఘన విజయం సాధించిందో తెలిసిందే. మహేష్ కెరీర్లో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా సరిలేరు నీకెవ్వరు నిలిచింది. మహేష్ నే సరికొత్తగా డైనమిక్ గా ప్రజెంట్ చేసిన అనిల్ రావిపూడికి ప్రశంసలు లభించాయి. మరోసారి వీరి కాంబినేషన్లో చిత్రం రూపొందాలని మహేష్ ఫ్యాన్స్ ఎంతగానో కోరుకుంటున్నారు. అయితే మహేష్ సర్కార్ వారి పాట మే 12న రిలీజ్ కానుంది. రాజమౌళి డైరెక్షన్లో పాన్ ఇండియా మూవీలో నటించడానికి రెడీ అయ్యాడు మహేష్. ఈ చిత్రం పూర్తి కావటానికి కనీసం 2 సంవత్సరాలైనా పడుతుంది. మరి ఆ తర్వాత తెరకెక్కే మహేష్ ప్రాజెక్టుకి డైరెక్టర్ ఎవరు అనే ఆసక్తి నెలకొంది. ఈ నేపథ్యంలో ఓ జాతీయ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో సెన్సేషనల్ న్యూస్ వెల్లడించారు డైరెక్టర్ అనిల్ రావిపూడి. మహేష్తో తాను ఓ క్రేజీ ప్రాజెక్టు చేయబోతున్నానని వెల్లడించారు. ప్రస్తుతం వెంకటేష్, వరుణ్ తేజ్లతో మల్టీస్టారర్ F3ని రిలీజ్కి రెడీ చేశాడు అనిల్. మహేష్ రాజమౌళి కాంబో చిత్రం పూర్తయ్యేలోపు మరో 2 ఇతర చిత్రాలు అనిల్ పూర్తి చేసే అవకాశం ఉంది. 2024 అక్టోబర్లో Mahesh Anil new project sets పైకి వెళ్లే ఛాన్స్ ఉంది. ఆలస్యమైనా పర్వాలేదు, ఈ క్రేజీ కాంబో సాలిడ్ హిట్ కొడుతుందంటున్నారు మహేష్ ఫ్యాన్స్.